బుద్ధిజీవులందరికీ అది బూటకం ఎన్కౌంటర్ అని తెలుసు. ఒకవేళ Nambala keshavarao encounter బూటకం కాకపోతే అటువైపు ఉన్న పోలీసు కావచ్చు, గ్రేహౌండ్ బలగాలు కావచ్చు, ఎవరి మీద ఒక్కరు కూడా ఎందుకు బుల్లెట్ తగలలేదు? ఏకపక్షంగా ఆరోగ్యం లేని వ్యక్తి మీద తీసుకొచ్చి చంపడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఇది బూటకం ఎన్కౌంటర్. దీన్ని భారత ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తారు. ఇప్పుడు పాకిస్తాన్తో ఇండియాకు యుద్ధం జరిగినప్పుడు అది ప్రపంచ దేశాల సమస్య. అప్పుడు ట్రంప్ ఇన్వాల్వ్ అయ్యిండు, పాకిస్తాన్ యుద్ధం ఆపాలంటే ఆపిండు. ఎందుకు అంటే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది అమెరికా అని చెప్పి మొన్న పాకిస్తాన్ ఇండియా యుద్ధంతో మనకు అందరికీ తెలిసిపోయింది. కానీ ఇక్కడ అట్లా కాదు కదా. ఇక్కడ మధ్య భారతంలో విపరీతమైన సంపద ఉంది. ఆ సంపద అంతా బయటకు తీసుకుపోవాలంటే దానికి ఆదివాసులు అడ్డుగా ఎవరు? ఆ ఆదివాసులు అడ్డుగా ఉంటే దానికి మద్దతు మావోయిస్ట్ పార్టీ తెలుపుతుందని చెప్పి ఆదివాసులు మావోయిస్టులందరినీ చంపేయాలని చెప్పి మోడీ అమిత్ షా కంకణం కట్టుకురు. దానికి అందులో భాగంగానే నిరంతరంగా ఆదివాసులను మావోయిస్టులను చంపేస్తారు. ఒకవేళ ఆదివాసులనే చంపొద్దని అనుకుంటే, ఆదివాసుల్ని కాపాడాలని మోడీ అమిత్ షా అనుకుంటే మరి ఆపరేషన్ కాగర్ ఆపేయచ్చు కదా. అది మావోయిస్టులను చంపడం కూడా కాదు, కేవలం ఆదివాసులను చంపడమే. ఒక మంగ్లీ అని ఒక 6 నెలల పాప, ఆమె మన రాజ్యానికి ఏం వ్యతిరేకంగా మాట్లాడింది? పాలు తాగే చిన్న పాపను ఎట్లా చంపేస్తారు? ఇది ఆదివాసుల చంపడం కాదా? ఇది మావోయిస్టులు. ఆమె 6 నెలల పాప మావోయిస్టు సాయుధ పోరాటం చేస్తుంది మీ దేశంలో. ఇక్కడ ఉన్న సంపదను కొల్లగొట్టుకుపోవడమే ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తే ఇక్కడున్న మావోయిస్టులను ఆదివాసులందరినీ చంపి ఇక్కడున్న సంపదను బడా పెట్టుబడిదారులైన అదాని అంబానీలకు అమ్మాలని చెప్పి మోడీ అమిత్ షా కంకణం కట్టుకురు. అందులో భాగమే ఆపరేషన్ కగార్. బ్రదరు బండి సంజయ్ గురించి నేను మాట్లాడాలంటే నేను ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా. పాపం బండి సంజయ్కి ఏం తెలియదు. ఇప్పుడు ఒకటి బ్రదర్, ఒక తల్లికి ఇద్దరు అన్నదమ్ములు పుడితే ఇద్దరు అన్నదమ్ములు చచ్చిపోతే ఏ కొడుకు కూడా చనిపోయినా కూడా తల్లి ఏడుస్తుంది. మరి భారతావనికి ఇద్దరు కొడుకులు పుడితే అటు గ్రేహౌండ్స్ చచ్చిపోయినా ఇటు నక్సలు చచ్చిపోయినా తల్లి ఏడిస్తే, మరి నువ్వు పాలకుని ఉండి నువ్వు వాళ్ళిద్దరి మధ్య శాంతి చర్చలు సయోధ్యను కూర్చాలా లేకపోతే చంపేసుకో అని చెప్పి ఉండాలా? మోడీ అమిత్ షా బండి సంజయ్ ఏమంటారు? చంపేసుకోండి, చంపేస్తాం. ఎట్లా మాట్లాడుతున్నావు? చంపేస్తాం, నీకు రైట్ ఎక్కడిదా? చంపేస్తావా? ఒక వ్యక్తిని చంపే హక్కు భారత రాజ్యాంగం ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళందరూ కూడా రాజ్యాంగం మీద దాడి చేస్తారు. రాజ్యాంగాన్ని ఖననం చేయడమే మోడీ అమిత్ షా యొక్క ప్రధాన ఎజెండా. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్. నేను రాజ్యాధికారం వస్తుందా రాదా అని తర్వాత మావోయిస్టులు వాళ్ళు పోరాటం చేస్తారా చేయరా అని చర్చల తర్వాత కదా. వాళ్ళు ఏం మాట్లాడతారు ఫస్ట్ వినాలి కదా. అది ఫస్ట్ చెడా మంచి అని ప్రజల ముందు పెట్టినప్పుడు నువ్వు దాన్ని తీసుకోలేదు తప్ప ఏ అవసరం లేదు నేను చంపేస్తాను, దీని అర్థమైంది? శాతగాక వాళ్ళు చర్చలకు వస్తే భూమిని పంచాలని అడుగుతారు, ప్రజలను చైతన్యవంతం చేస్తారు. మనం భూమిని పంచాలంటే ఆ భూమి ఎవరి దగ్గర ఉంది? నా దగ్గర బండి సంజయ్ దగ్గర వందల ఎకరాలు ఉండే, అమిత్ షా దగ్గర వందల ఎకరాలు ఉండే, మన దగ్గర ఉన్న బ్రాహ్మణుల దగ్గర వందల ఎకరాలు ఉండే, పెట్టుబడిదారుల దగ్గర వందల ఎకరాలు ఉండే. ఈ వందల ఎకరాల భూములను తీసుకుని ప్రజలకు ఇస్తే మేము అంత బిచ్చాలం కామా? భూ సమస్యలు పరిష్కరించకుండా మేము ఎట్లా బతుకుతాం? అట్లా భూ సమస్యలు పరిష్కరించాలని అడిగిన మావోయిస్టులందరినీ కూడా చంపేయాలి. ఇప్పుడు ఆపరేషన్ కాగానే ఎందుకు కొనసాగిస్తూ అంటారు? ఈ సమస్యలు పరిష్కరించబడితే, ఒకవేళ ఈ సమస్యలు ప్రజలందరూ చెప్తే భూ సమస్య పరిష్కరించబడితే మా పరిస్థితి ఏం కావాలి, మేము పాలకులు ఉండాలని చెప్పి ఆపరేషన్ కాగాను కొనసాగిస్తేనే బాగుంటుందని చెప్పి ఇది కేవలము ఇక్కడున్న పెట్టుబడిదారుల యొక్క ఎజెండాలో భాగంగానే మోడీ అమిత్ షా ఆపరేషన్ కాగాను కొనసాగిస్తారు. నిజమైన దేశభక్తులు ప్రజలు.
నిజమైన దేశభక్తులు నేను చెప్పలేదు, ఎన్టీ రామారావు కూడా చెప్పిండు నిజమైన దేశభక్తులు నక్సలైట్లు అన్నాడు. ఒకవేళ నిజమైన దేశభక్తులు ఆర్ఎస్ఎస్లు అయితే ఆర్ఎస్ఎస్లు ఏనాడన్నా మతాన్ని వేరే మతాన్ని ప్రేమించిర్రా? నేను ఒక్క మాట అడుగుతా, 70 సంవత్సరాలు అయితే దేశానికి స్వాతంత్రం వచ్చి, ఇక్కడ సూర్యాపేటలో ఒక మాలబంటి అన్నట్టు ఆయన వేరే కులపమైన పెళ్లి చేసుకుంటే చంపేశారు. మరి 70 సంవత్సరాల పాలకులు ఒక కులం ఫెయిలు, అసలు కులమే ఉండొద్దని చెప్పి ఎందుకు మాట్లాడలే? మతమే ఉండొద్దని ఎందుకు మాట్లాడలే? పేదోడు బిడ్డ పెద్దోడు బిడ్డ సమానంగా ఉండాలని చెప్పి సమాన ఎడ్యుకేషన్ విద్య ఎందుకు ఇయ్యలే? ఇది చేతగాని దద్దమ్మలు అంటారా? ఈ పాలకులను ఏమని మాట్లాడతాం? నక్సలైట్లు ఏమన్నారు? ఈక్వాలిటీ సమానమైన విద్య ఉండాలని చెప్పారు, భూమిని సమానంగా పంచాలని చెప్పారు. దాన్ని అడిగినందుకు తప్పంటారా? దేశభక్తులు ఎవరు? నక్సలైట్లే కదా. ఎన్టీ రామారావు చెప్పి నక్సలైట్లు అని. ఈ దేశ ప్రజలను ప్రేమించబడే ఎవడైనా దేశభక్తులే. చివరగా ఎన్కౌంటర్లు ఆపాలి, ఆపని పక్షంలో ప్రభుత్వాన్ని ప్రజలే ఆపేస్తారు. ఇది మేము చెప్పదలుచుకుంది. మేము బుద్ధిజీవులుగా, యూనివర్సిటీ విద్యార్థులుగా ఆపరేషన్ కగారును ఆపాలి. ఎందుకంటే తల్లి తన బిడ్డలను చంపుకోవాలని చెప్పి ఎప్పుడు కోరుకోదు. కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ కగారు ఆపాలి. ఆపలేని పక్షంలో బీజేపీని ప్రజలే ఆపేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.